తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు అంజన్న ఆలయంలో అపశృతి చోటు చేసుకుంది. భక్తిభావంతో స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన వేలాది మంది భక్తులు గంటల తరబడి క్యూలైన్లలో నరకం చూశారు. ఎందుకంటే గర్భగుడిలో ఉండాల్సిన అర్చకులు రోడ్డెక్కి ధర్నాకు దిగారు. అసలు కొండగట్టులో ఏం జరిగింది? నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఆలయంలో చిచ్చురేపాయా? ఈవో చేసిన వ్యాఖ్యలే అర్చకుల ఆందోళనకు కారణమా? భక్తులను గాలికి వదిలేసి అధికారులు ఎక్కడున్నారు? పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. Kondagattu Anjaneya Swamy ఆలయం రణరంగాన్ని తలపించింది. సాధారణంగా శనివారం, ఆదివారాల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. దీనికి ప్రధాన కారణం ఓ రాజకీయ పర్యటన మరియు అధికారుల తీరు. ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా తెలంగాణ టీడీపీ రాష్ట్రాధ్యక్షుడు పొగాకు జయరాంచందర్ ఈరోజు కొండగట్టుకు చేరుకున్నారు. లోకేష్ పేరు మీద అంజన్నకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయనతో పాటు భారీ సంఖ్యలో కార్యకర్తలు, అనుచరులు ఆలయంలోకి ప్రవేశించారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ అసలు వివాదం పూజ అనంతరం మొదలైంది. ప్రత్యేక పూజలు ముగిసిన వెంటనే ఆలయ ఈవో తీరుపై అర్చకులు భగ్గుమన్నారు. జయరాంచందర్ బృందానికి ప్రత్యేక దర్శనం కల్పించడంపై ఈవో ఆగ్రహం వ్యక్తం చేశారని అర్చకులు ఆరోపిస్తున్నారు. అంతమందిని లోపలికి ఎవరు పంపించారు? ఎందుకు ప్రత్యేక పూజలు చేశారు అంటూ ఈవో అర్చక బృందాన్ని నిలదీయడమే కాకుండా నోటికి వచ్చినట్టు దూషించారని అర్చకులు వాపోతున్నారు. దేవుడి సన్నిధిలో విధి నిర్వహణలో ఉన్న తమను ఈవో అవమానకరంగా మాట్లాడారని, తమ ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అర్చకుల ఆరోపణలు: ఈవో అసభ్య పదజాలంతో దూషించారు, విధి నిర్వహణలో అడ్డంకులు సృష్టించారు, భక్తుల ముందే మమ్మల్ని అవమానించారు. కేవలం ప్రశ్నించడం వరకే పరిమితం కాకుండా ఈవో తమను వ్యక్తిగతంగా టార్గెట్ చేశారని అర్చకులు ఆరోపిస్తున్నారు. ఈ అవమానాన్ని నిరసిస్తూ తక్షణం విధులను బహిష్కరించారు. గర్భగుడిని వదిలి ఆలయ ఆవరణలో బైఠాయించి ధర్నాకు దిగారు. మాకు న్యాయం జరిగే వరకు కదలేది లేదు అంటూ భీష్మించుకు కూర్చున్నారు. అర్చకుల ఆందోళనతో అసలు చిక్కు భక్తులకు వచ్చింది. స్వామి దర్శనం కోసం గంటల తరబడి వేచి ఉన్న సామాన్య భక్తులు అర్చకులు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. క్యూలైన్లలో నిలబడి కాళ్లు నొప్పులు పుడుతున్నా కనీసం హారతిచ్చే నాథుడే లేకపోవడంతో తీవ్ర నిరాశకు గురయ్యారు. చాలామంది భక్తులు అర్చకులు లేకుండానే దూరం నుంచే స్వామివారిని దండం పెట్టుకుని కన్నీళ్లతో వెనుదిరిగిన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. మేం చేసిన పాపమేంటి? అధికారుల గొడవలకు మమ్మల్నెందుకు బలిచేస్తున్నారు అంటూ భక్తులు దేవాదాయ శాఖ తీరుపై మండిపడుతున్నారు. చూశారు కదా, ఇది కొండగట్టులోని ప్రస్తుత పరిస్థితి. ఒకపక్క వీఐపీల తాకిడి, మరోపక్క అధికారుల దురుసు ప్రవర్తన, ఇంకోపక్క అర్చకుల ఆత్మగౌరవ పోరాటం. ఈ మూడింటి మధ్య నలిగిపోయింది మాత్రం సామాన్య భక్తుడే. తాజా సమాచారం ప్రకారం దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు విషయం తెలుసుకుని అర్చకులతో చర్చలు జరుపుతున్నారు. కాని ఇప్పటికే జరగాల్సిన నష్టం జరిగింది. వేలాది మంది భక్తులు స్వామి దర్శనం సరిగ్గా కాకుండానే వెనుదిరిగారు. అధికారులు ఇకనైనా మేల్కొని ఆలయ పవిత్రతను కాపాడాలి. అర్చకులను గౌరవిస్తూనే ప్రోటోకాల్ పాటించేలా చర్యలు తీసుకోవాలి. లేదంటే ఆంజనేయ స్వామి ఆగ్రహానికి గురికాక తప్పదు. ఈ అంశంపై మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి Koluguri twenty four seven News T V, Jagtial. Signing off.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ తరువాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates kosam like, share, subscribe twenty four by seven News T V.